అద్భుతమైన రుచితో అమోఘంగా ఉండేటువంటి గోంగూర నువ్వుల పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. అసలు ఎంత బాగుంటుందంటే చెప్పలేనండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటుంటే స్వర్గం కనిపిస్తుంది అనమాట. అసలు గోంగూరతో ఏ రకం చేసినా కూడా, ఏ రెసిపీ చేసినా కూడా అద్భుతంగా ఉంటుందండి. నేను ఈ రెసిపీ కోసం బాణలు పెట్టేసుకున్నాను. దాంట్లో త్రీ ఫోర్త్ కప్పు నువ్వులు వేసుకున్నానండి, తెల్ల నువ్వులు. దాన్ని డ్రై రోస్ట్ చేసుకుంటాను అనమాట. మంచి కలర్ వచ్చి చక్కగా వేగిన తర్వాత వీటిని మనం మిక్సీ జార్లోకి తీసేసుకుంటాము. చక్కగా వేగిపోయినాయి అండి, మనకి ఆ సువాసన వస్తూ ఉంటుంది అనమాట. అంతవరకు వేపుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇంకా అవి మిక్సీ జార్లోకి తీసేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పది నుంచి పదిహేను ఎండుమిర్చి వేసుకున్నానండి. ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని వీటిని చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. ఇంకా అదే ప్యాన్లో గోంగూరని శుభ్రంగా వాష్ చేసుకుని అది యాడ్ చేసేసుకున్నానండి. నేను ఇక్కడ నాలుగు కట్టలు మీడియం సైజ్ గోంగూర తీసుకున్నాను అనమాట. మీరు కారం మీ మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, మీరు ఎంత కారం తింటారనే దాన్ని బట్టి. దీంట్లోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. అది మగ్గుతూ ఉంటుంది. ఈ లోపు నువ్వుల్ని, ఎండుమిర్చి, ఈ మసాలా దినుసులు, కొంచెం సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నామండి ఈ విధంగా. ఇప్పుడు మగ్గిపోయినటువంటి ఈ గోంగూర మిశ్రమాన్ని కూడా మనము మిక్సీ జార్లో వేసేసుకుంటాము. చక్కగా మగ్గిపోయింది కదండి. మిక్సీ జార్లో వేసేసుకుని ఒక్క నిమిషం చల్లారనిచ్చి గ్రైండ్ చేసేసుకుంటాము. ఇన్ the mean time మనం అదే బాణల్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పదిహేను వరకు కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి రెబ్బలు, ఓ టీ స్పూన్ జీలకర్ర, ఓ టీ స్పూన్ మినపప్పు, అదే విధంగా ఓ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక మూడు ఎండుమిర్చి ముక్కలు వేసుకుని చక్కగా దోరగా ఫ్రై అవనిస్తాము. ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చడి ఏదైతే ఉందో దీంట్లో యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకుని జస్ట్ ఒక్కసారి మిక్స్ చేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఇంకా మనము సర్వింగ్ డిష్ లోకి తీసేసుకుంటాం అనమాట. అసలు ఎంత బాగుంటుందో చెప్పలేనండి, సూపర్ గా ఉంటుంది. వైట్ రైస్ లో కలుపుకుని తింటే ఎంత బాగుంటుందో, టిఫిన్స్ లో నంచుకుని తిన్నా బాగుంటుందండి, కర్డ్ రైస్ లో నంచుకుని తిన్నా కూడా సూపర్ గా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ
రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.